శ్రీమద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి సాంద్రసింధు వేదమను పేర ప్రఖ్యాతిగాంచిన కాలజ్ఞానాన్ని బోధించిన మహాయోగి, ఆత్మజ్ఞాన ప్రబోధకులు. కాళికాంబ సప్తశతి, వీరకాళికాంబ శతకాల ద్వారా ప్రపంచానికి తత్వబోధ చేసిన జగద్గురువు. ప్రపంచంలో ఏ వింత జరిగినా ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ జరిగాయి, జరుగుతున్నాయి. గంగా నదీ తీరంలో బ్రహ్మాండపుర వాసులైన విశ్వబ్రాహ్మణ పుణ్యదంపతులైన పరిపూర్ణయాచార్యులు, ప్రకృతాంబలు సంతానార్థులై కాశీయాత్ర చేశారు. కాశీనగరంలో పరమశివుడు కలలో కనిపించి విష్ణువు ఆమెకు కుమారుడుగా జన్మిస్తాడని చెప్పాడు. కొంతకాలానికి ప్రకృతాంబ గర్భం ధరించింది. నవమాసాలు నిండుతున్న సమయంలో స్వగ్రామానికి బయలుదేరగా సరస్వతీ నదీ సమీపంలో మగబిడ్డను స్వస్థశ్రీ చాంద్రమానేన కీలకనామ సంవత్సర కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ప్రసవించింది. మరుసటి రోజు పరిపూర్ణయాచార్యులు కాలధర్మం చేశారు. ప్రకృతాంబ సమీపంలోని అత్రి మహాముని ఆశ్రమంలో చేరుకొని తన బిడ్డను పెద్దవాణ్ణి చేయమని కోరి తను కూడా తనువు చాలించింది. కర్ణాటకలోని స్కందగిరి పర్వత సానువులో స్థితమైన పాపాగ్ని మఠాధిపతులు అయిన విశ్వబ్రాహ్మణ పుణ్యదంపతులు యనమదల వీరభోజయాచార్యులు, వీరపాపమాంబ సంతాన భాగ్యం కోసం పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ అత్రి మహాముని ఆశ్రమం చేరుకుంటారు. సంతాన ప్రాప్తికై పరితపిస్తున్న ఆ పుణ్యదంపతుల చెంతకు దైవస్వరూపులైన బ్రహ్మాన్ని అత్రి మహాముని అందజేస్తాడు. వీరభోజయాచార్య, ఈ బాలుడు మహామహిమాన్వితుడు, మునుముందు ఈ బాలుడు ఎన్నో వింతలు చూపించబోతున్నాడు అంటూ ఆ బాలుని వీరభోజయాచార్య దంపతులకు అందజేస్తాడు. ఆ పిల్లవాడు వీరప్పయాచార్యులుగా పాపాగ్ని మఠాధిపతి గారింట సనాతన సంప్రదాయాల నడుమ పెరుగుతూ వస్తాడు. అతి చిన్న వయసులోనే బ్రహ్మంగారు కాళికాంబపై సప్తశతి రచించి అందరినీ అబ్బురపరుస్తాడు. బ్రహ్మంగారి పదవ ఏట వీరభోజయాచార్యులు స్వర్గస్థులవుతారు. బ్రహ్మంగారు చిన్ననాడు వీరంబొట్లయ్యగా పిలువబడ్డారు. పాపాగ్ని ప్రస్తుత మఠాధిపతుల వద్ద దీనికి సంబంధించి శాసనాలు ఉన్నాయి. అటు పిమ్మట దేశాటన నిమిత్తమై బయలుదేరబోతూ తన తల్లి ఆశీర్వాదాలు కోరతాడు. అందుకు వారి తల్లి, నాయనా వీరంబొట్లయ్య, మఠాధిపత్యం స్వీకరించవలసిన నీవు ఇలా తల్లిని వదిలిపెట్టి దేశాటనకు బయలుదేరితే ఎలాగంటూ శోకసంద్రంలో మునిగిపోతుంది. పుత్రుని మీద ఉన్న మమకారం కారణంగా ఆమె అనుమతిని నిరాకరించగా ఆమెను అనేక విధాలుగా అనునయించి జ్ఞానబోధ చేశాడు.
ఆ సందర్భంలో ఆయన పిండోత్పత్తి, జీవి జన్మ రహస్యాలను తల్లికి చెప్పి ఈ అనుబంధాలు మోక్షానికి ఆటంకమని దానిని వదలమని తల్లికి హితవు చెప్పాడు. శరీరం పాంచభౌతికమని, ఆకాశం, గాలి, అగ్ని, పృథ్వీ, నీరు అనే ఐదు అంశాలతో చేయబడిందని, సమస్త ప్రకృతిలో కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మం అనే జ్ఞానేంద్రియాల ద్వారా సంబంధం ఏర్పరచుకొని జ్ఞానం సంపాదిస్తామని, వీటి ద్వారా నేను అనే అహం జనిస్తుందని, ఆత్మ సాక్షిగా మాత్రమే ఉంటుందని, బుద్ధి జీవిని నడిపిస్తుందని, బుద్ధిని కర్మ నడిపిస్తుందని, దానిని తప్పించడం ఎవరికీ సాధ్యపడదని, ఈ విషయాన్ని గ్రహించి ఎవరు పరబ్రహ్మను ధ్యానిస్తారో వారు మోక్షాన్ని పొందుతారని బోధించి ఆమె వద్ద సెలవు తీసుకుని దేశాటనకు బయలుదేరాడు. వీరప్పయాచార్యులు కర్నూలు జిల్లాలోని బనగానపల్లెకు వచ్చునాటికి పదిహేనేళ్లు కూడా లేని పసివాడు. అతడొక గుట్టపై ఆ రాత్రి పరుండెను. ప్రాతకాలముననే ఆ గుట్టకెదురుగానున్న గృహము నుండి సంపన్నురాలైన గరిమిరెడ్డి అచ్చమ్మ గుట్టపైనున్న చిట్టివానిని ప్రశ్నించెను. ఆ బాలుడు పశువులు కాయునని, పశు వైద్యం తెలుసునని చెప్పగా అచ్చమ్మగారు బాలుడిని పశువుల కాపరిగా ఉండమనెను. ఇప్పుడు ఆ ప్రదేశమున చింతమాను మఠముగా కీర్తిగాంచెను. అచ్చమ్మగారిచ్చిన సంగటి ముద్దను తీసుకొని వీరప్పయ్య గోవులను తీసుకొని రవ్వలకొండ ప్రాంతమునకు పోయెను. ఆవుల మందను ఒక చోట చేర్చి ఒక గీతను గీసెను. గోవులు ఆ గీతను దాటజాలెను. ఇక్కడనే వీరప్పయ్య గులజారములతో తాటి ఆకుపై Kalagnanam రాయుట ఆరంభించాడు. ఒకరోజు మిగతా గోపాలకులు ఈ విషయాలన్నీ చూచి భయపడి పరుగు పరుగున అచ్చమ్మ గారికి ఈ విషయాన్ని చేరవేస్తారు. మరుసటి రోజున యథావిధిగా ఆవులను తీసుకొని వెళ్లి చుట్టూ గిరిగీసి రవ్వల కొండలో కాలజ్ఞాన రచన గావిస్తూ ఉన్న బ్రహ్మంగారిని చూసి ఆశ్చర్యపోతుంది అచ్చమ్మ. ఆమె అతన్ని చులకనగా చూసినందులకు తన్ను క్షమించమని వేడుకొనెను. జ్ఞానోపదేశం చేయవలసిందిగా అభ్యర్థించింది. అచ్చమ్మ బ్రహ్మంగారిని దర్శించుకున్న రవ్వల కొండలో ఈనాడు సుందరమైన బ్రహ్మంగారి దేవాలయం ఉన్నది. గుహలో కూర్చొని రాసిన తాళపత్ర గ్రంథాలు మఠంలో నేటికీ భద్రంగా ఉన్నాయి. బ్రహ్మంగారు అచ్చమాంబకు ఆమె భర్తకు యాగంటి కొండ శిఖరం మీద కాలజ్ఞానమును ఉపదేశించాడు. కావున యాగంటి సమీప పర్వత ప్రాంతమునకు ముచ్చట్ల కొండ అని పేరు వచ్చింది. ఆ సందర్భంలో అచ్చమ్మ కొన్ని ప్రశ్నలు అడగగా బ్రహ్మంగారు ఈ విధంగా సమాధానం చెప్పారు. పరమాత్మ నీలో, నాలో, ఈ పశువులలో అన్నింటా అతని ఉనికి ఉంటుంది. పరమాత్మను తెలుసుకొనుటకు అనేక మార్గాలున్నప్పటికీ భక్తి, ధ్యాన మార్గాలు శ్రేష్టమైనవి. భక్తి మార్గం అంటే పరమాత్మను తలుచుకుంటూ గడపడం. ధ్యాన మార్గంలో ప్రాణాయామం లాంటి వాటి ద్వారా పరమాత్మ గురించి తెలుసుకోవడం. పరమాత్మ నిరాకరుడు, నిర్గుణుడు, వర్ణనకు అతీతుడు.
ఇలా చెప్పి వీటిని ఏకాగ్రతతో ధ్యానించమని చెప్పి తరువాత Kalagnanam గురించి చెప్పాడు. అచ్చమాంబ బ్రహ్మంగారు తపస్సు చేసుకోవటానికి తన గృహ ప్రాంగణంలో నేలమఠం నిర్మించింది. ఈ మఠంలో తపస్సు నిరాటంకంగా జరిగిపోయింది. ఇక్కడే పుట్టుగ్రుడ్డివాడైన అచ్చమాంబ కొడుకు బ్రహ్మానందరెడ్డికి చూపు ప్రసాదించాడు. ఇది నవాబుకోట సమీపమున ఉంది. ప్రస్తుతం ఇక్కడ గల శివలింగమునకు బ్రహ్మంగారి వెండి విగ్రహమును తగిలించిరి. బనగానపల్లెలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటి ఆవరణలో బ్రహ్మంగారు అతనిచే రాయబడిన పద్నాలుగు వేల కాలజ్ఞాన పత్రాలను పాతిపెట్టి దానిపై ఒక చింత చెట్టు నాటి ఉంచాడు. ఆ గ్రామంలో ఏవైనా ప్రమాదాలు ఆపదలు కలిగే ముందు సూచనగా ఆ చింత చెట్టు పూలు అన్నీ రాలిపడతాయని అక్కడి ప్రజల విశ్వాసం. ఆ చెట్టు పంగలలో ఎర్రటి రక్తంలా ప్రవహిస్తూ ఉంటుంది. అది ఆరినప్పుడు కుంకుమలా ఉంటుంది. వ్యాధులు ప్రమాదాలు నివారణ కొరకు దానిని స్వీకరిస్తుంటారు. ఆ చింత చెట్టుకు నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. ఆ చింత చెట్టు కాయలు లోపల నల్లగా తినడానికి పనికిరానివై ఉంటాయి. బనగానపల్లె నవాబు బ్రహ్మంగారి గురించి విని అతను నిజంగా మహిమాన్వితుడో కాదోనని స్వయంగా తెలుసుకోవాలని అతన్ని తన వద్దకు పిలిపించాడు. అతను రాగానే స్వయంగా స్వాగతం చెప్పి అతనిని ఆసీనులను చేశాడు. స్వామివారికి పలహారాలు తీసుకురమ్మని సేవకుని ఆజ్ఞాపించాడు. అయినా అతనికి మాంసాహారం తీసుకురమ్మని సేవకునికి ముందుగానే సూచన చేశాడు. నవాబు ఆదేశానుసారం సేవకుడు మాంసాహారం నింపిన పళ్ళాన్ని బ్రహ్మంగారి ముందు ఉంచాడు. అతను పళ్ళెం పైనున్న వస్త్రాన్ని తొలగిస్తే పలహారం స్వీకరిస్తానని చెప్పగా సేవకుడు అలాగే చేశాడు. ఆ పళ్ళెంలోని మాంసాహారం పుష్పాలుగా మారటం అక్కడి వారిని ఆశ్చర్యచకితులను చేసింది. ఈ సంఘటనతో నవాబుకు అతని మహిమలపై విశ్వాసం కుదిరి అతనిని పలు విధాలుగా ప్రశంసించాడు. ఆ సందర్భంలో బ్రహ్మంగారు నవాబు సమక్షంలో కొన్ని కాలజ్ఞాన విశేషాలు చెప్పాడు. ఆ తరువాత నవాబు అతనికి డెబ్బై ఎకరాల భూమిని దానం చేసి దానిని మఠం నిర్వహణకు ఉపయోగించవలసినదిగా కోరి ఉచిత మర్యాదలతో సత్కరించి సాగనంపాడు. అటుపైన బ్రహ్మంగారికి దేశాటన చేయాలని కోరిక కలగటంతో శిష్యులకు నచ్చచెప్పి దేశాటనకు బయలుదేరాడు. ఆ సమయంలో పర్యటిస్తూ కందిమల్లయ్య పల్లె చేరుకున్నాడు. ఆ ఊరు అతనిని ఆకర్షించడంతో అక్కడ నివాసం ఏర్పరచుకొని మామూలు వడ్రంగిలా కుల వృత్తిని చేస్తూ జీవించడం ప్రారంభించాడు. గ్రామంలో అమ్మవారి జాతర కొరకు చందా ఇవ్వమని పెద్దలు అతనిని కోరగా తాను పేదవాడినని ఏమీ ఇవ్వలేనని బదులిచ్చాడు. వారు అతనిని చులకన చేసి మాట్లాడగా అతను తాను ఏదైనా ఇస్తానని, కానీ అమ్మవారి గుడి దగ్గర ప్రజల సమక్షంలో మాత్రమే తీసుకోవాలని కోరాడు.
వారు అందుకు సమ్మతించి అమ్మవారి గుడి దగ్గరకు అందరూ చేరారు. అందరి ముందు గుడి ముందు నిలబడి గ్రామ మునసబు చుట్ట కాల్చుకోవటానికి అమ్మవారిని ఉద్దేశించి పోలేరి చుట్టకు నిప్పు పట్టుకొనిరా అని కోరగానే అదృశ్య రూపంలో అమ్మవారు అతనికి నిప్పు అందించగా ఊరివారు దిగ్భ్రాంతి చెంది అతనిని గౌరవించడం మొదలుపెట్టారు. అతను వారికి ధర్మబోధ చేయడం మొదలుపెట్టారు. ఇలా అతని గురించి చుట్టూ ఉండే ప్రదేశాలకు తెలిసి రావడంతో వారు అతని కోసం తరలి రావడం మొదలుపెట్టారు. కొంతకాలం తరువాత బ్రహ్మంగారు కందిమల్లయ్య పాలెం విడిచి తిరిగి దేశాటన సాగించాడు. అలా పెద్ద కొమెర్ల అనే ఊరు చేరుకొని అక్కడ నివసించసాగారు. అతను అక్కడ సామాన్య జీవితం ప్రారంభించారు. ఆ ఊరిలో ఒక భూస్వామి వ్యాధి బారిన పడి మరణించగా అతన్ని శ్మశానానికి తీసుకువెళుతున్న సమయంలో బ్రహ్మంగారు తన ఇంటి ముంగిట నుండి చూసి ఏమైందని అని అడిగారు. వారు అతడు మరణించాడు, శ్మశానానికి తీసుకువెళ్తున్నాం అని బదులు చెప్పారు. కానీ బ్రహ్మంగారు ఇతడు మరణించలేదు కదా, ఎందుకు తీసుకువెళ్ళడం, ఇతనిని దింపుడు కళ్ళెం వద్ద దించండి అని చెప్పి వారి వెంట వెళ్ళాడు. వారు అతనిపై అవిశ్వాసంతోనే దింపుడు కళ్ళం వద్ద దింపారు. అప్పుడు బ్రహ్మంగారు భూస్వామి శరీరాన్ని తల నుండి పాదం వరకు చేతితో స్పృశించగానే అతను జీవించాడు. అది చూసిన వారంతా అతని పట్ల భక్తి ప్రదర్శించడం మొదలుపెట్టారు. బ్రహ్మంగారు చేసిన మహిమలను విశ్వసించని కొందరు అతనిని ఎగతాళి చేసే ఉద్దేశంతో సజీవంగా ఉన్న వ్యక్తిని పాడె మీద తీసుకువచ్చి ఇతనికి ప్రాణం పోయండి అని వేడుకొన్నారు. బ్రహ్మంగారు ధ్యానంలో నిజం తెలుసుకొని మరణించిన వ్యక్తికి ఎలా ప్రాణం పోయగలను అని బదులిచ్చాడు. వెంటనే పాడె మీదున్న వ్యక్తి మరణించడం అందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. వారు బ్రహ్మంగారిని మన్నించమని వేడగా అతను వారికి బుద్ధి చెప్పి మరణించిన వ్యక్తి తలని చేతితో స్పృశించి అతన్ని సజీవుణ్ణి చేశారు. ఆ తరువాత అక్కడి ప్రజలు అతనిని దేవుడిలా కొలవసాగారు. ఊరి ప్రజల కోరికపై అతను వారికి జ్ఞానబోధ చేయడం ప్రారంభించారు. తన వద్దకు వచ్చిన వారికి వేదాంతం వినిపిస్తూ కుల మతాలకు అతీతంగా అంతా సమసమాజం బాటన నడవాలని బోధించాడు. బ్రహ్మంగారు రాబోయే కాలంలో జరగబోయే విపత్తుల గురించి తన Kalagnanam లో సుస్పష్టంగా వివరించి జనులందరినీ సన్మార్గంలో నడువమని బోధించాడు. బ్రహ్మంగారి బోధలు విని పెద్ద కొమెర్లలోని ప్రజలు అతని అనుచరులుగా మారారు. ఆ ఊరిలోని శివకోటయ్యాచార్యులనే విశ్వబ్రాహ్మణుడు ప్రారంభంలో బ్రహ్మంగారిని నమ్మకపోయినా తర్వాత నమ్మకం ఏర్పడి తన కుమార్తెను అతనికిచ్చి వివాహం చేస్తానని కోరాడు. అందుకు బ్రహ్మంగారు అంగీకారం తెలిపారు. వివాహానంతరం కొంతకాలం అతను భార్యతో జీవిస్తూ శిష్యులకు జ్ఞానబోధ చేశారు.
ఆరుగురు సంతానం కలిగారు. బ్రహ్మంగారు వైదిక మతావలంబీకులైన కులమతాలకు అతీతంగా వ్యవహరించారు. స్త్రీల పట్ల ఆదరణను ప్రదర్శిస్తూ తన భావాలను వెలిబుచ్చాడు. అలాగే దూదేకుల కులానికి చెందిన సైదులను తన శిష్యునిగా చేసుకున్నాడు. అతని ఉన్నత భావాలను, భక్తి శ్రద్ధలను మెచ్చుకొని తన ప్రియ శిష్యుణ్ణి చేసుకొని అతనికి అనేక ఉన్నత బోధలు చేశారు. అతను జ్ఞానం లభించిన వాడని ప్రశంసించి జ్ఞానం సిద్ధించింది కనుక సిద్ధయ్యగా నామకరణం చేశారు. సిద్ధ అనే మకుటంతో కొన్ని పద్యాలను అసువుగా చెప్పారు. ఒకరోజు బ్రహ్మంగారికి కడప నవాబు నుండి ఒక లేఖ వచ్చింది. అందులో పీర్ సాహెబ్ తన కుమారుడైన సిద్ధయ్యను బ్రహ్మంగారు ప్రలోభపెట్టి హిందూగా మార్చాడని ఆరోపణ చేసినందువలన విచారణ నిమిత్తం బ్రహ్మంగారిని రమ్మని నవాబు పంపిన ఆదేశం ఉంది. బ్రహ్మంగారు ఒంటరిగా నవాబును కలుసుకునేందుకు బయలుదేరగా సిద్ధయ్య ఇది తనకు సంబంధించిన విషయం కనుక తాను వెళతానని చెప్పి తాను సేవకులతో బయలుదేరాడు. మార్గ మధ్యంలో సేవకులకు తెలియకుండా బయలుదేరి ముందుగా కడప చేరుకొని ఊరి బయట బస చేశాడు. అక్కడ అతను ధ్యానం చేస్తూ తన దగ్గరకు అధికంగా వచ్చే మహమ్మదీయ భక్తులకు జ్ఞానబోధ చేస్తూ వారి వేషధారణ మార్చి కాషాయ దుస్తులు, రుద్రాక్షలు, తిలకధారణ చేయిస్తూ వచ్చాడు. ఇది తెలుసుకున్న నవాబు కోపితుడై సిద్ధయ్యను తన వద్దకు రమ్మని ఆదేశం పంపాడు. ఆదేశంపై వచ్చిన సిద్ధయ్య నిర్భయత్వానికి నవాబు ఆగ్రహించి, మహమ్మదీయుడివై హిందువుని ఆశ్రయించి నీ మతాన్ని అవమానించావు కనుక నీవు శిక్షార్హుడివి, ఇందుకు నీ జవాబేమిటి అని గద్దించాడు. జవాబుగా సిద్ధయ్య చిరునవ్వు నవ్వగా అది చూసి నవాబు మరింత ఆగ్రహించి, నీకు మహిమలు తెలుసు కదా, అవి చూపు, లేకుంటే కఠిన శిక్ష వేస్తాను అన్నాడు. జవాబుగా సిద్ధయ్య గురువుగారి ఆజ్ఞ లేనిదే మహిమ చూపకూడదు అని తప్పనిసరి పరిస్థితిలో గురువుగారి మహిమ చూపటానికి ఒకటి ప్రదర్శిస్తాను, మీరు పెద్ద బండరాయిని తెప్పించండి అన్నాడు. సిద్ధయ్య అక్కడి వారికి ఆపద కలగకూడదని ఖాళీ ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఆ బండను పెట్టించి గురువుగారిని తలుచుకొని సలాం చేశాడు. సలాం చేసిన వెంటనే ఆ బండ ముక్కలైంది. అది చూసి నవాబు తన తప్పు తెలుసుకొని జ్ఞానబోధ చేయమని కోరగా సిద్ధయ్య అది తన పని కాదని తన గురువుగారు తగిన సమయం వచ్చినప్పుడు చేస్తారని చెప్పి తిరిగి వెళ్ళాడు. బ్రహ్మంగారు తన శిష్యుడు సిద్ధయ్యకు యోగ విద్య, కుండలిని శక్తి, శరీరంలోని యోగ చక్రాల గురించి వివరిస్తూ శరీరం ఒక దేవాలయమని, అందులో దేవతలుంటారని, కుండలిని శక్తిని జాగృతం చేయడం ద్వారా వారిని దర్శించవచ్చని వివరిస్తుండగా కక్కయ్య అనే వ్యక్తి ఇదంతా విన్నాడు. కక్కయ్య శరీరంలోని అద్భుతాలు చూడాలన్న ఆతృతతో ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో అతని భార్య నిద్రించడం చూడగానే ఆమె శరీరంలో దేవతలను చూడాలని ఆమెను ముక్కలుగా నరికివేశాడు.
అయినా ఆమె శరీరంలో రక్త మాంసాలు తప్ప ఏమీ కనిపించకపోవడంతో తనను బ్రహ్మంగారి మాటలు మోసపుచ్చాయని విలపించాడు. అతని మాటలు నమ్మి భార్యను నరికివేశానని, బ్రహ్మంగారు దీనికంతా కారణమని, అతను దొంగ అని అందరికీ చెప్పాలని అనుకున్నాడు. ముందుగా అతని దగ్గరకు వెళ్ళి అతనిని అడగాలనుకొని బ్రహ్మంగారి దగ్గరకు వెళ్ళి జరిగినది చెప్పి అతనిని దూషించడం మొదలుపెట్టాడు. బ్రహ్మంగారు కక్కయ్య అజ్ఞానానికి ఆశ్చర్యపడి వెంటనే, కక్క, నేను చెప్పింది అసత్యం కాదు, నేను అసత్యం పలకను, నిదర్శనంగా నీ భార్యను బ్రతికిస్తాను అని చెప్పి అతని వెంట అతని ఇంటికి వెళ్ళి అతని భార్య శరీరంపై మంత్రజలం చల్లగానే ఆమె నిద్ర నుంచి మేల్కొన్నట్లు లేచి కూర్చుంది. కక్కయ్య బ్రహ్మంగారి మహిమ తెలుసుకొని అతన్ని మన్నించమని పలు విధాల వేడుకొని తనని శిష్యుడిగా చేర్చుకొనమని తన వెంట నడుస్తానని బ్రహ్మంగారిని వేడుకున్నాడు. బ్రహ్మంగారు, ఎవరూ నన్ను పూజించవద్దు, నా శిష్యులెవరూ నన్ను పూజించరు, దేవుడిని అన్వేషిస్తారు, అదే అందరికీ ఆమోదయోగ్యం, నువ్వు కూడా అదే పని చెయ్యి అని చెప్పి తిరిగి వెళ్ళాడు. కొంతకాలం తరువాత అతను తిరిగి దేశాటనకు బయలుదేరాడు. అతను ముందుగా విజయవాడ కనకదుర్గమ్మను దర్శించి రాజమండ్రి, వరంగల్లో పర్యటించి హైదరాబాదు చేరాడు. గోల్కొండ నవాబు బ్రహ్మంగారి గురించి తెలుసుకొని అతని కొరకు కబురు పంపగా బ్రహ్మంగారు నవాబు వద్దకు వెళ్లారు. ముందుగా నవాబు అతనితో, మీరు జ్ఞాని అయినా దైవాంశ సంభూతుడుగా నమ్మలేనని, ఏదైనా మహిమ చూపితే విశ్వసించగలను అని పలికాడు. బ్రహ్మంగారు వెంటనే ఒక గిన్నెలో నీళ్లు తెప్పించమని కోరాడు. సేవకుడు తీసుకువచ్చిన నీటితో దీపం వెలిగించాడు. అది చూసిన నవాబు విశ్వాసం కుదిరిందని జ్ఞానబోధ చేయమని కోరాడు. నవాబు కోరికపై బ్రహ్మంగారు జ్ఞానబోధ చేశారు. బ్రహ్మంగారు హైదరాబాదులో కొంతకాలం ఉండి తిరుగు ప్రయాణానికి ఆయత్తమయ్యారు. శిష్య బృందంతో రోజంతా ప్రయాణించి అలసిపోయి ఒక ప్రదేశంలో విశ్రమించారు. అతను తన శిష్యుడైన వెంకటయ్యనుద్దేశించి కొంత సమయంలో ఒక అద్భుతం జరగబోతోంది అని యథాప్రకారంగా సంభాషించసాగాడు. అక్కడికి కొంత దూరంలో ఏవో మాటలు వినిపించగా అది ఏమిటో తెలుసుకుని వద్దాం రమ్మని శిష్యులతో అక్కడికి వెళ్ళగా అక్కడ ఒక బ్రాహ్మణ స్త్రీ కుష్టు వ్యాధిగ్రస్తుడైన భర్త శరీరాన్ని ఒడిలో పెట్టుకుని రోదిస్తూ కనపడింది. బ్రహ్మంగారు ఆమెనడిగి వ్యాధి వివరాలు కనుక్కొని ఆ స్త్రీకి ఊరట కలిగిస్తూ, మీ గత జన్మ పాపం వలన ఇది సంక్రమించింది, నేను మీకు పాప విముక్తి చేస్తానని చెప్పి బ్రాహ్మణ యువకుని చేతితో తడిమాడు. వెంటనే అతని వ్యాధి మాయమైంది. వారు బ్రహ్మంగారిని కొనియాడి తమ ఊరికి వచ్చి జ్ఞానబోధ చేయమని కోరగా అతను తగిన సమయం వచ్చినప్పుడు వస్తానని వారిని పంపివేశాడు.
బ్రహ్మంగారి శిష్యులకు సిద్ధయ్యపై కించిత్తు అసూయ ఉండటం గ్రహించి దానిని పోగొట్టి సిద్ధయ్య గురుభక్తిని చాటటానికి ఒకసారి తన శిష్యులందరినీ పిలిచి చనిపోయి కుళ్ళి దుర్గంధభరితమైన కుక్క మాంసాన్ని తినమని శిష్యులందరికీ ఆదేశించాడు. మిగిలిన శిష్యులందరూ దానికి నిరాకరించగా సిద్ధయ్య మాత్రం భక్తిగా దానిని భుజించాడు. ఆ తరువాత బ్రహ్మంగారు మిగిలిన భక్తులకు సిద్ధయ్య భక్తి ఎలాంటిదో వివరించాడు. అనేక విశిష్ట జ్ఞాన బోధలు సిద్ధయ్యకు ప్రత్యేకంగా చేశారు. బ్రహ్మంగారు యథావిధిగా దేశాటనకు బయలుదేరి పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ నంద్యాల సమీపంలోని ఒక గ్రామంలో భోజనార్థం విశ్రాంతి తీసుకుంటూ దాహం కోసం ఒక విశ్వబ్రాహ్మణుని ఇంటి ముంగిట నిలబడి మంచినీళ్లు ఇమ్మని అడిగాడు. అతను పని మీద నిమగ్నమై నీళ్లు ఇవ్వడం కుదరదని ప్రక్కనే ఉన్న బావిలో చేదుకొని త్రాగమని చెప్పాడు. బ్రహ్మంగారు వినకుండా నీళ్లు కావాలని తిరిగి అడిగాడు. విశ్వబ్రాహ్మణుడు ఆగ్రహించి కరుగుతున్న లోహం తీసుకువచ్చి త్రాగమని అన్నాడు. బ్రహ్మంగారు మారు పలుకక ఆ లోహ ద్రవాన్ని త్రాగివేశాడు. అది చూసిన విశ్వబ్రాహ్మణుడు భయపడి తాను అపరాధం చేశానని క్షమించమని వేడుకున్నాడు. అందుకు బ్రహ్మంగారు, నాకు అజ్ఞానం మీద తప్ప ఎవరి మీద కోపం లేదు అని చెప్పాడు. ఆ తరువాత ఆ విశ్వబ్రాహ్మణుని కోరికపై ఆతిథ్యం స్వీకరించి బయలుదేరి కర్నూలు జిల్లాలోని పుణ్యక్షేత్ర దర్శనం చేసుకొని నంద్యాల చేరుకున్నాడు. నంద్యాలలోని ప్రజలు బ్రహ్మంగారికి భోజన వసతులు కల్పించి ధర్మబోధ విని ఆనందించారు. నంద్యాలలో విశ్వబ్రాహ్మణులను పంచాననం అనేవారు. బ్రహ్మంగారు వారి వద్దకు వెళ్ళి తమకు ఆహారాన్నిచ్చి క్షుద్బాధ తీర్చమని అడిగాడు. వారు అతనిని ఎంత అన్నం అవసరమవుతుందని పరిహసించారు. బదులుగా బ్రహ్మంగారు, మాకు ఎంత అవసరములే, మా కడుపు నిండినంత చాలు అన్నారు. వారు బ్రహ్మంగారిని అవమానించాలని, అలా కాదు, మీరు తక్కువ తింటే ఎలా, ఒక పుట్టి బియ్యం వండి వడ్డిస్తాం, మీరు అంతా తిని మమ్ములను సంతృప్తిపరచండి అన్నారు. అందుకు బ్రహ్మంగారు సమ్మతించగా వారు పుట్టెడు బియ్యం వండించి భుజించమని చెప్పారు. అందుకు బ్రహ్మంగారు ఈ పనికి తాను అవసరం లేదని తన శిష్యుడు సిద్ధయ్య చాలని అన్నాడు. బ్రహ్మంగారు ఒక ముద్ద అన్నం తీసుకొని మిగిలిన దానిని తినమని సిద్ధయ్యను ఆజ్ఞాపించాడు. సిద్ధయ్య అలాగే అన్నమంతా తిని ఇంకా కావాలని సైగ చేశాడు. ఇది చూసిన విశ్వబ్రాహ్మణులు నిర్ఘాంతపోయి తమని క్షమించమని బ్రహ్మంగారిని వేడుకున్నారు. అతను చిరునవ్వుతో తన చేతిలోని అన్నాన్ని సిద్ధయ్యకు అందించగా అది ఆరగించిన తరువాత అతని ఆకలి తీరింది. విశ్వబ్రాహ్మణులు బ్రహ్మంగారికి పూజలు చేసి తత్వబోధ చేయమని కోరారు. అతను వారికి జ్ఞానబోధ చేసి అక్కడ నుండి బయలుదేరి అహోబిలం చేరారు. బ్రహ్మంగారు ఒకరోజు కుటుంబ సభ్యులను శిష్యులను సమావేశపరిచి కొద్ది రోజులలో సమాధిలో ప్రవేశించబోతున్నట్లు, తన తరువాత తన కుమారుడు గోవిందయ్యకు మఠాధిపత్యం ఇస్తున్నట్లు ప్రకటించారు.
సిద్ధయ్యకు విశ్వఖ్యాతి కల్పించాలని సిద్ధయ్యను పూలు తీసుకురమ్మని అరణ్యానికి పంపి బ్రహ్మంగారు సమాధిలోకి వెళ్లారు. సిద్ధయ్య తిరిగి వచ్చి గురువు కోసం విపరీతంగా విలపించసాగాడు. బ్రహ్మంగారు శిష్యునిపై కరుణించి సమాధిపై రాతిని తొలగించమని ఆదేశించి రాతిని తొలగించిన తరువాత బయటకి వచ్చి సిద్ధయ్యని ఓదార్చాడు. ఆపై సిద్ధయ్య కోరికపై పరిపూర్ణంను బోధించాడు. ఆ తరువాత సిద్ధయ్యకు దండం, కమండలం, పాదుకలు, శిఖాముద్రికను ఇచ్చి తిరిగి సమాధిలో ప్రవేశించారు. బ్రహ్మంగారు వైఎస్ఆర్ జిల్లాలోని కందిమల్లయ్య పల్లెలో చాలా కాలం నివసించి Kalagnanam రచించి సామాన్య శకం పదహారు వందల తొంభై మూడులో సజీవ సమాధి నొందినారు. శ్రీమద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి వలన ప్రసిద్ధి పొందుట చేత కందిమల్లయ్య పల్లె తర్వాతి కాలంలో బ్రహ్మంగారి మఠంగా ప్రసిద్ధి చెందింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.